రాత్రికాల ప్రార్థన. అత్యంత సింహాసనముపై ఆసీనుడైనటువంటి మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, గడిచిన దినం నుంచి ఈ రాత్రి వరకు కూడా నన్ను మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినారు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మమ్మల్ని జీవింపచేసిన మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పాపాల నుంచి మమ్మల్ని విడిపించి నిత్య జీవాన్ని అనుగ్రహించి మమ్మల్ని మీ యొక్క బిడ్డలుగా చేసుకున్న మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, మీ రక్తం చేత విమోచింపబడిన గుంపుగా ఈ రాత్రికాల ప్రార్థనలో మా జీవితంలో అసాధ్యమైనవన్నీ కూడా సుసాధ్యం చేసే దేవా, మీకే మొరపెడుతూ వస్తున్నాం తండ్రి. ఈనాడు మా జీవితాల్లో ఎన్నో పనులు ఆగిపోతూ వస్తూ ఉన్నాయి తండ్రి. ఏం చేయాలా కూడా కొన్నిసార్లు అర్థం కాని పరిస్థితి తండ్రి. ఏది చేసినా కూడా తండ్రి విజయమే కలగటం లేదు తండ్రి. ఎక్కడా చూసినా కూడా పరాజయమే మా జీవితంలో అధికమవుతూ వస్తుంది దేవా. దానిని బట్టి కొన్నిసార్లు ప్రార్థించాలని మనసు మాకు రావటం లేదు తండ్రి. దేవా, మా సమస్యల కంటే కూడా గొప్పవాడు మీరే కదా తండ్రి. మా సమస్యలను ఒక్క క్షణంలో కూడా తీసివేయగల సమర్థులు కదా తండ్రి. దయచేసి ఒక్కసారి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ రారా. మా యొక్క ప్రతి పరిస్థితిని కూడా మీ ముందుంచుతూ వస్తూ ఉన్నాం తండ్రి. మాకు నెమ్మదినివ్వండి తండ్రి. మా యొక్క ప్రతి శోధన నుంచి మీరే మమ్మల్ని విడిపించి మీ యొక్క నమ్మకమైన బిడ్డలుగా మమ్మల్ని చేసుకుంటూ వస్తారని కూడా ఈ రాత్రికాల సమయంలో విశ్వాసం ఉంచి ప్రార్థిస్తుండగా మాకు సహాయం చేయండి దేవా. మా పాపపు సంఖ్యలను తొలగించండి తండ్రి. మీ యొక్క కార్యాలను మా ఎడల నూతనముగా బహు విశేషముగా జరిగిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాం తండ్రి. దేవా, మేమంతా కూడా మీకు ఎంతో ప్రత్యేకమైన వారం తండ్రి. మీ దృష్టిలో తండ్రి మేము విలువ పెట్టి కొనబడిన వారిమి కదా తండ్రి. మరి ఇలాంటి విలువనిచ్చే దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో విలువలేని వారి కొరకే తండ్రి మా యొక్క విలువైన జీవితాన్ని నష్టపరుచుకుంటున్నాం కదా తండ్రి. దేవా, దయచేసి అలాంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపిస్తూ రారా. మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా విశ్వాసములకు కర్తయు దానిని కొనసాగించువాడవైనా యేసు వైపు చూచుచూ తండ్రి ఓపికత యొక్క పరుగు పందెంలో ముందుకు వెళ్ళే భాగ్యాన్ని నాకు మాకు మీరే అనుగ్రహిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈనాడు ఎవరైతే ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో దయచేసి మీరే వారి యొక్క ప్రతి పరిస్థితిని కూడా మేలుకరంగా మారుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల ప్రార్థనలో ఎవరైతే తండ్రి గత కాలంలో జరిగిపోయిన చేదైన పరిస్థితులను బట్టి వారు పొందిన అవమానాలు తలంచుకొని బాధలో ఉన్నారో దేవా, దయచేసి మీ చిత్తమైతే తండ్రి మరలా వారికి విలువైన జీవితాన్ని అనుగ్రహించి ఇక బ్రతికినంత కాలం కూడా మీ సేవ కొరకే దేవా, మీ కొరకే జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరిని కూడా దర్శిస్తురారా. మీరు అక్కడ ఆలస్యం చేసే కొలది తండ్రి మా జీవితం అంతా కూడా మీ దృష్టికి సరి అయినదిగా ఉందో లేదో మమ్మల్ని మేము సరి చేసుకుని తండ్రి మీరు ఆకడ కొరకై బుద్ధిగల కన్యకల వలె మేమంతా కూడా సిద్ధపాటు కలిగి ఉండుటకు మాకు సహాయం చేయండి. దేవా, నేటి వరకు కూడా మా జీవితాలలో అద్భుతాలను ఆశ్చర్యకార్యాలను చేస్తున్న మా తండ్రి మీ యొక్క నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగులాగున తండ్రి మమ్మల్ని జీవింప చేస్తురండి దేవా. ఈ రాత్రికాల ప్రార్థనలో తండ్రి దేవా, మా యొక్క అనారోగ్యాలలో, మా చేతి పనులలో, మా ప్రతి అవసరాలలో మాకు తోడుగా ఉండి మీ రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరుస్తురారా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా ఆత్మీయులని, మా ఇరుగు పొరుగు వారిని, మా కుటుంబాలను దీవించండి, రక్షించండి, ఆశీర్వదించి కాపాడతారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నా. దేవా, ఎన్నికలేని మాకు మీ చిత్తమైతే మరొక నూతనమైన శ్రేష్టమైన దినమున వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మహిమపరిచే భాగ్యాన్ని నాకు మాకు మీరే అనుగ్రహిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి వేదనల చేత, నిరాశ చేత, ఒంటరితనం చేత బాధపడుతున్నారో, ఎవరైతే అనారోగ్యం చేత పడకలకే పరిమితమై లేవలేని స్థితిలో ఉన్నారో, అప్పుల భారంతో కూరుకుపోయి బయటికి రాలేని వారిగా ఉన్నారు, దయచేసి మీరు వారిని జ్ఞాపకం చేసుకొని దేవా, ఎంతో నమ్మకంతో మిమ్మల్ని సేవిస్తున్నారు, వారికి కలిగిన ప్రతి భయాల నుంచి మీరే వారు విడిపించి మీ యొక్క మెండైన దీవెనలను వారి మీద కుమ్మరిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ ప్రియులైన బిడ్డల తండ్రి అలసిన దేహాలతో ఉన్నారు, వివిధ పనుల నిమిత్తమై తండ్రి బయటికి వెళ్ళి వచ్చినారు తండ్రి, వారికి క్షేమాన్ని ఇచ్చిన తండ్రి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మీ చిత్తమైతే ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డల తండ్రి రాత్రికాల ప్రార్థనలు ఏకీభవించి నిద్రించుచుండగా వారికి క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. వారి పడకల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ యొక్క రక్త ప్రోక్షణ నుంచుతురండి. ఎలాంటి పీడకలలు, ఎలాంటి భయపడే శక్తులు మీ బిడ్డలను ఏ విధమైన శక్తులు ఏమీ చేయకుండా వారికి భద్రతనివ్వండి తండ్రి. వేకువజామున లేచి మా పనుల నిమిత్తమై మరలా బయటికి వెళ్ళక మునుపు ప్రార్థనతో మా దినాన్ని ప్రారంభించేటువంటి మంచి అలవాటును ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ, మా జీవితంలో మాకు ఏమి ఉన్నా కూడా లేకపోయినప్పటికీ కూడా మా జీవితాన్ని నడిపించే నావలో దేవా మీరున్నారని ఎరిగి నిశ్చింతగా తండ్రి ఈ యొక్క జీవితమైన నావను ముందుకే కొనసాగించలాగున మీరే మాకు సహాయకారిగా ఉంటూ వస్తారని కూడా నమ్ముచు స్తుతిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును కూడా సాధ్యమని సెలవిచ్చిన మా తండ్రి వందనాలు చెల్లించుకుంటూ, మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you.